சந்தான் மிகுந்த மகிழ்ச்சி அடைகிறேன் காலவில் நன்றாக இருப்பீர்களாக நீங்கள் ஆஸ்வதிக்கப்பட்டிருப்பீர்களாக

పదిారాదివ వాక్యం ఇవ్వర ఇవరగా నో కత్ నోకి వాసరం కీర్తన గ్రంథం యాభై ఐదవ కీర్తనలో పదహారవ వచనం ఇలా సెలవిస్తుంది అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకుందును నన్ను రక్షించును అని రాయబడి ఉంది రక్షితారని కత్త రక్షితారు సంగీతకార

మీరు ఎప్పుడల్లా మీరు ప్రభుని పిలుస్తారో అప్పుడు మీకు సమీపంగా దేవుడు ఉన్నాడని మన గ్రంథం చెప్తుంది పరిశుద్ధ గ్రంథం ప్రేవన్ ఆయన ఎవరు ఎవరు ఆయన తట పిలుస్తున్నారో వాళ్ళందరికీ ఆయన దయ చూపే దేవుడుగా ఉన్నాడు నూటింగ్ நீங்கள் கூப்பிடும்பொழுது இந்த நாளில் வருகிற எல்லா உங்களை விலக்கி காப்பதற்கு அவர் உண்மையுள்ள தேவனாக இருக்கிறார் வந்த சாத்தம் எப்படெல்லாம் பிள்ளோ ஆயன்கூப்பிச்சு சகாயம் வேலை குத்துனா ஆண்டவர் யாரை ரட்சிக்கிறார் சொல்லி பார்ப்போம் வேதம் சொல்லுது

ఈ ప్రొద్దు మేము ఈ రోజంతా మిమ్మల్ని చూసి మొరపెట్టి మేము మాకు కావాల్సింది మీ దగ్గర నుంచి తెచ్చుకోవాలని ఆశపడుతున్నాం మేము తగ్గించుకుని మిమ్మల్ని చూసి ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రార్థనని ఆలకించండి ప్రియ తండ్రి